హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేనైతే గోంగూరతో అయితే ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి గోంగూర వెజిటేబుల్ పులావు. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే కూడా ట్రై చేయండి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి హోల్ గరం మసాలా ఆకు, బగారా పువ్వు, అలాగే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగము, star flower, carrot, potato, curry leaves, onion, green chillies, gongura. ఈ వెజిటేబుల్స్ వేసుకోకపోయినా కూడా ఏం కాదు, బట్ పిల్లలు కూడా తింటారు కదా, అందుకోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో 1.5 స్పూన్ వరకు అయితే ఆయిల్, ఒక 2 స్పూన్స్ వరకు అయితే గీని అయితే యాడ్ చేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం సాజీరా, నెక్స్ట్ హోల్ స్పైసెస్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న మిర్చి అలాగే కర్రీ లీవ్స్ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్నవి క్యారెట్ అండ్ పొటాటోని వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. క్యారెట్ పొటాటో కొంచెం కుక్ అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న గోంగూరను వేసుకొని మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి లిడ్ పెట్టేసుకొని. ఇప్పుడు లిడ్ తీసేసి చూద్దాము. గోంగూర కూడా మంచిగా కుక్ అయిపోయినాయి, వెజిటేబుల్స్ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడరు, కొంచెము కొరియాండర్ పౌడరు, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా. మసాలా అంతా మంచిగా పీసెస్కి పట్టేసుకుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే నానబెట్టుకున్న రైస్ హాఫ్ అన్ అవర్గా ముందుగా నానబెట్టేసాను నేనైతే రైస్ని. ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. రైస్ వేసుకున్నాక మిక్స్ చేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి దీన్ని అయితే. నెక్స్ట్ ఇందులో రైస్కి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1 కప్పుకి 1 3/4 కప్పు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మామూలుగా నేను రైస్ మెజర్మెంట్ కప్ ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసి అయితే వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ వేసుకున్నాక స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. వాటర్ కొంచెం తగ్గుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే పైన మొత్తం అన్ని వెజిటేబుల్స్ వచ్చేసి పైనే ఉండిపోతాయి, కిందికి ఉండవు. అందుకోసం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మధ్యలో పైకి వాటర్ ఏమీ కనిపించకుండా ఉన్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. గోంగూర వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ రైస్ని డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు, లేదంటే రైతాతో, లేదంటే చికెన్ గ్రేవీ కర్రీతో కూడా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా, ఆఫీస్కైనా, లేదంటే డిన్నర్ టైంకి, లంచ్ టైంకి, ఏ టైంలో అయినా చేసుకోవచ్చు ఈ రైస్ని. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇప్పటివరకు ట్రై చేయకపోతే కూడా ట్రై చేయండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా ప్రెస్ చేసి పెట్టండి. Thanks for watching. Bye.